ముఖ్యంగా మనకి గురువారం రోజున వచ్చిన గురువార అమావాస్య రోజు, గురువారం మార్గశిర మహాలక్ష్మి పూజలు జరుపుకుంటూ ఉన్నాం కదా. అమ్మవారి పూజ ఎప్పుడు చెయ్యాలి, పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఇంకా అమావాస్య అంటేనే అది కూడా అతిశక్తివంతమైన అమావాస్య కాబట్టి పితృదేవతల పూజ ఎప్పుడు చేసుకోవాలని. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ అమావాస్య రోజు సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చెయ్యాలి, ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కోసం ఏం చెయ్యాలి, ఎక్కువగా డబ్బులు వృధాగా ఖర్చులైపోతున్నాయి, ఎంత సంపాదించినా నిలవడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఏం చెయ్యాలి అనేది ఒక అద్భుతమైన పూజా పరిహారాలని తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మనకి గురువారం రోజున వచ్చిన గురువార అమావాస్య రోజు, గురువారం మార్గశిర మహాలక్ష్మి పూజలు జరుపుకుంటూ ఉన్నాం కదా. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ పాటించవలసిన కొన్ని నియమాలు, విధి విధానాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనం మెయిన్ మ్యాటర్లోకి వచ్చినట్లయితే పితృదేవతలకు పూజలు అనేది తప్పకుండా చేసుకోవాలి. ప్రతి అమావాస్యకి చేసుకున్నా కూడా చాలా చాలా శ్రేష్టం. మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. పితృదేవతలకు చేసే పూజలు అలాగే వాళ్ళ కోసం చేసే నైవేద్యము అనేది మన వంశాభివృద్ధికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజున మనమందరూ కూడా చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇంకా గురువారంతో కలిసి వచ్చింది కదా, ఇప్పుడు నెక్స్ట్ పుష్యమాసంలో కూడా ఒక గురువారం అనేది చేస్తే అక్కడితో మనకి వ్రత దీక్ష అనేది కంప్లీట్ అవుతుంది. సో అన్ని సార్లు చేసుకోవాల్సి ఉంటుంది. దైవానికి ఎప్పుడూ కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో చేసే పూజలు శ్రేష్టం. పితృదేవతలకి సూర్యోదయం అయిన తర్వాత, సూర్యుడు ఉదయించిన తర్వాతే పితృదేవతలకి ఎప్పుడు కూడా పూజలు చేయాలి. నైవేద్యము అంతా కూడా అమావాస్యకు స్పెషల్గా తర్పణాలన్నీ కూడా వదులుతూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా సూర్యోదయం తర్వాతే చేసుకోవాలి. ఇంకా వ్రత దీక్ష ఇన్ని వారాలు అని కంటిన్యూగా చేస్తూ వస్తున్న వాళ్ళందరూ కూడా మిస్ చేసుకోకూడదు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి పూజ మీరు సూర్యోదయానికి పూర్వమే చేసుకునేయండి. ఇంకా పితృదేవతలకి తర్వాత సూర్యోదయం అయిన తర్వాత పితృదేవతలకి పూజ చేసుకోండి. ముగ్గు అనేది ముందు రోజే వేసుకోండి. ఇప్పుడు మనము శ్రేష్టంగా మహాలక్ష్మి పూజ చేసుకుంటున్నాం కాబట్టి లక్ష్మీదేవికి ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. వ్రతదీక్ష చేసుకునే వాళ్ళందరూ కూడా ముందు రోజే ముగ్గు వేసుకోండి. తర్వాత తర్పణాలు వదిలే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత అలాగే మధ్యాహ్నం 2 గంటల లోపు పితృదేవతలకి తర్పణాలైనా వదలొచ్చు. లేదంటే ఇంట్లో మీరు చేసుకున్న నైవేద్యాన్ని ఎంగిలి పడక ముందే వాళ్ళ ఫోటోల దగ్గర ఉంచి అక్కడ 2 దీపాలు వెలిగించి తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్ళి పైన మేడ పైన కాకులకి పెట్టాలి. ఇలా మనం ప్రతి అమావాస్యకి చేసుకున్నా కూడా శ్రేష్టం. ఇక ఇలా మీరు లక్ష్మీ పూజలు అర్లీ మార్నింగ్ చేసుకోండి, తర్వాత పితృదేవతల పూజలు చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే రెమెడీని, పరిహారాన్ని, పూజా పరిహారాన్ని ఇది ప్రతి ఒక్కరూ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చేసుకోవచ్చు. ప్రతి అమావాస్యకి స్పెషల్గా పరిహారాలు అనేది తప్పకుండా ప్రతి ఇంట్లోనూ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గోధుమ పిండి, ఇది బియ్యపు పిండి. ఈ రెండు పిండ్లు ఈక్వల్గా తీసుకొని దీంట్లోకి కొద్దిగా నెయ్యి, కొద్దిగా బెల్లము వేసి వాటర్తో కలిపి మనం ప్రమదన తయారు చేసుకోవాలి. ప్రమదన తయారు చేసి దాంట్లో లక్ష్మీ అనుగ్రహం విశేషంగా కలగాలి. అమావాస్యలోను పౌర్ణమిలోను లక్ష్మీ పూజలు చాలామంది మన ఛానల్లో ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవి పటం ముందు వెలిగించుకోండి ఈ దీపాన్ని. దీపాన్ని తయారు చేసి ఆ దీపంలోకి నెయ్యి వేయండి. లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలగాలి, స్పెషల్గా మేము లక్ష్మీ కటాక్షం కోసమే ఈ అమావాస్యలో పూజ చేస్తున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా సో కేవలం ఈ పరిహారాన్ని మాత్రం పాటించే వాళ్ళందరూ సాయంత్రం వేళలో 5 గంటలకి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసుకొని తర్వాత ఇంట్లో పూజా ప్రాసెస్, అమ్మవారి పటం దగ్గర అంతా కూడా పువ్వులు అన్నీ కూడా అలంకరణ చేసి లక్ష్మీదేవికి ఏదైనా తీయని నైవేద్యాన్ని, సో క్షీరాన్నం కానీ బెల్లం పరమాన్నం కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా అమ్మవారి దగ్గర ఉంచి ఈ దీపాన్ని వెలిగించి దీపం అమ్మవారి వైపు చూస్తున్నట్టు వెలిగించుకోండి దీపాన్ని. దాంట్లో లక్ష్మీ అనుగ్రహం కావాలనుకునే వాళ్ళు నెయ్యిని వేయండి. లేదా ఇంట్లో చాలా నెగిటివ్ ఉంది, ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఒకరికి పోతే ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము, అసలు ఇంట్లో క్లైమేట్ ఏం బాగాలేదు, గొడవలు ఎక్కువగా వస్తున్నాయి, మనశ్శాంతి లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఆవాల నూనె ఈ దీపంలో పోసి దాన్ని అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోండి. ఓకేనా? సో ఎక్కువగా లక్ష్మీ కటాక్షం కావాలనుకునే వాళ్ళందరూ కూడా అక్కడ అమ్మవారికి సంబంధించిన ఏదైనా స్తోత్ర పారాయణ, కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు కానీ, లేదంటే అష్టకం కానీ, ఇది ఏదైనా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకోండి. లేదంటే మీ కులదైవం ఉంటుంది కదా, ఇంటి దైవం, ఆ దైవానికి సంబంధించినది ఏదైనా స్తోత్ర పారాయణ అనేది చేసుకోండి. ఇది ఇంట్లో పూజా మందిరంలో చేసుకోవాల్సింది. ఇక అలాగే నెగిటివ్ ఎనర్జీ కోసం చేసుకునేది, బయట మన గ్రహ దోషాలు, మన జాతక దోషాలు, ఇప్పుడైతే న్యూ ఇయర్ స్టార్ట్ అయింది కదా, మనకి సంవత్సరానికి తగిన ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అనేది ఉంటుంది. ఆ దోషాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఇది ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సింది. ఇప్పుడు చెప్పబోయిన ఈ దీపాన్ని ఇంట్లో మనం పూజా మందిరంలో చేసుకునేది. ఇప్పుడు చెప్పబోయేదాన్ని మనం ఇంటి బయట చేసుకోవాలి. అది కూడా మనకి గడప ఉంటుంది కదా, మెయిన్ డోర్, మెయిన్ డోర్కి మనం లోపలికి బయటకు వెళ్తున్నప్పుడు ఎడం వైపు వస్తుంది. మనం అంటే ఇంట్లో నుంచి బయట వెళ్తాం కదా, అప్పుడు ఎడం చేతి వైపు, ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడి చేతి వైపు వస్తుంది. అలాంటి ప్లేస్లో గడపకు బయట భాగంలో ఒక దీపాన్ని ఉత్తరముఖంగా కానీ లేదంటే తూర్పు ముఖంగా కానీ వెలిగించుకోండి. అది మట్టి ప్రమదలో దీపాన్ని వెలిగించుకోండి. మట్టి ప్రమద సింగిల్గా ఉంచకూడదు. ఒక దీపం పైన ఇంకొక దీపం ఉంచి అక్కడ మీరు వెలిగించాల్సింది మాత్రం ఆవాల నూనెనే వెలిగించండి. సో దోష పరిహారాలు ప్రత్యేకమైన ఇలాంటి అమావాస్య గడియల్లో అంతా కూడా ఆవాల నూనెతో దీపాన్ని గడపకు బయట వెలిగించినట్లయితే, శనివారాలలో కూడా స్పెషల్గా ఈ దీపాన్ని వెలిగించినట్లయితే సో ఇంటికి ఎలాంటి నరదృష్టి, నరపీడ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి పవర్ఫుల్ దీపారాధన ఈ గడియల్లో వెలిగించుకోండి. ఆ గడియలు ఎప్పుడు అంటే తులసికోట దగ్గర నార్మల్గా దీపారాధన వెలిగిస్తూ ఉంటాము, అది వేరు. ఇక్కడ మనం పరిహారానికి వెలిగించుకోబోయే దీపం వేరు, ఓకేనా? అయితే ముందుగా ఆవాల నూనె వేసి అందులో 2 వత్తులు కానీ 3 వత్తులు కానీ ఒకటిగా చేసి ఇక్కడ దీపంకంతా కూడా సిద్ధం చేసుకుని వెలిగించిన తర్వాత అందులోకి శ్రీగంధపు పొడి అనేది మనకి దొరుకుతుంది. చాలా అంటే లేదంటే మన దగ్గర ఉన్న గంధం బిళ్ళల్లోనే కొద్దిగా ఇలా తుంచుకొని పొడి చేసి దాన్ని ఆ దీపంలోకి వేయండి, ఓకేనా? వెలుగుతూ ఉన్న దీపంలోకి శ్రీగంధపు పొడి మీ ఇంటి దైవాన్ని, కులదైవాన్ని అన్నీ తలుచుకొని, సో మా పైన కానీ మా ఇంటి పైన కానీ ఎలాంటి చెడు దృష్టులు ఉన్నా, అలాగే నరదృష్టి ఉన్నా, శత్రుపీడలున్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అని బాగా ప్రార్థన చేసి అందులోకి కొంచెం ఒక చిటికెడు గంధం పొడి, ఒక చిటికెడు జవ్వాదు, ఇంకో చిటికెడు పచ్చకర్పూరము అందులోకి వేసి బాగా ప్రార్థన చేసుకోండి, ఓకేనా? చాలా చాలా అద్భుతమైన పరిహారం ప్రతి ఇంటి గడప దగ్గర కూడా చేసుకోండి. చెప్పాను కదా, మనకి ఎలాంటి నరదృష్టి ఇలాంటివి ఏదైనా కూడా ప్రతి అమావాస్యకి ఇలాంటి స్పెషల్గా పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ చెడు దృష్టులు అవన్నీ కూడా తొలగిపోతాయి ఆ రోజుతో. తర్వాత నెక్స్ట్ డే ఆ దీపాన్ని ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే, లేదంటే వాటర్లో వేసేయండి మీకు వాటర్ సౌకర్యంగా ఉన్నట్లయితే, లేదంటే పచ్చని చెట్ల పైన వేసేయవచ్చు. మొదటి ఆప్షన్ మాత్రం గోమాతకు తినిపించేది. ఎందుకంటే ఇక్కడ దోష పరిహారంగా అందులోనూ గోధుమ పిండితో కలిపి మనం ఇక్కడ దీపారాధన చేస్తున్నాం ఇంట్లో మెయిన్గా. బయట అయితే మనం మట్టి దీపాలు పెట్టినా చాలు. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.